శ్రీ సత్యసాయి జిల్లా లింగారెడ్డిపల్లి గ్రామంలో నిన్న కురువ కత్తి శ్రీరాములు అనే యువకుని ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించిన వారిని అరెస్ట్ చేయకపోవడంతో కొత్త చెరువులోని 4 రోడ్ల కూడల్లో భారీగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అంగడి చెన్నప్ప, సత్యసాయి జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ సబ్సాయి, జిల్లా ప్రధాన కార్యదర్శి అంగడి ప్రభాకర్, పుట్టపర్తి నియోజకవర్గం అధ్యక్షులు నాగేంద్ర సత్యసాయి, జిల్లా ఉపాధ్యక్షులు దేవరపల్లి శివ, మండల కురువ సంఘం నాయకులు మరికుంటపల్లి పెద్దన్న, బోర్వెల్ రామచంద్ర, చర్ల చిన్నబాబు, నాగిరెడ్డిపల్లి గోపి, గంగాధర ఆదినారాయణ, లింగారెడ్డిపల్లి కలిసెట్టిపల్లి తిప్పేస్వామి, బాబయ్య పాల్గొని ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అందుకు ప్రతిగా సీఐ అశోక్ కుమార్ ఇంతవరకు జరిగిన వాటితో పనిలేదు, రేపు సాయంత్రం అంటే ఆదివారం సాయంత్రం 5 గంటలలోపు దీనికి బాధ్యులైన వారిని రిమాండ్కి పంపుతామని చెప్పడంతో ధర్నా కార్యక్రమాన్ని విరమించారు.
మహిళలపై జరిగే అన్యాయాల్ని పోలీసుల వైఖరి మార్చుకోవాలి, మార్చుకోవాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి.